Hello guys, welcome back to our channel. ఈరోజు జాబ్ అప్డేట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు నుంచి అయితేనండి మనకు ఒక అదిరిపోయే జాబ్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనిలో భాగంగా డిగ్రీ క్వాలిఫికేషన్స్తో, అది కూడా ఎటువంటి ఎగ్జాము లేకుండా జస్ట్ ఒక పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఎఫ్ఎల్సి అనే ఉద్యోగాలు అనేవి కాంట్రాక్ట్ బేస్ మీద అనేది ఇవ్వబోతున్నారండి. కాబట్టి అర్హత అవకాశం కలిగిన మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూడండి. మీకంటూ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. రీసెంట్ టైంలో ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా బ్యాంకింగ్ సెక్టర్లో రిలీజ్ చేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగాలు the best job ఏదైనా ఉంది అంటే అది ఇదేనండి. కాబట్టి డిగ్రీ చదివిన వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేయండి. కాంపిటీషన్ కూడా చాలా తక్కువ. దీనికి ఆఫ్లైన్లోనే అప్లై చేయాలంటే ఆన్లైన్ కూడా కాదండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతానండి. మొట్టమొదటిగా దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ten plus two plus three అండి. ఈ ప్యాటర్న్ ప్రకారం అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అది ఎనీ డిగ్రీ అండి. అదేవిధంగా వీళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజెస్ అయితే చదవడం, రాయడం, మాట్లాడడం అయితే వచ్చి ఉండాలి. అదేవిధంగా వీళ్ళకి ఎంఎస్ ఆఫీస్ మీద గ్రిప్ ఉండాలి. అంటే M S Word, PowerPoint, Excel and internet operations మీద అయితే గ్రిప్ ఉండాలండి. మరి దీనికి సంబంధించిన ఏజ్ విషయానికి వచ్చేపాటికి మినిమం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై మూడు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. మరి శాలరీ చూసుకున్నట్లయితేనండి ప్రతి నెల స్టార్టింగ్ స్టార్టింగ్ శాలరీ అంటే ఫ్రెషర్ క్యాండిడేట్స్కి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉన్నారు. అదేవిధంగా మీకు కనుక ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి ముప్పై వేల రూపాయల శాలరీ ఇవ్వనున్నారండి. అదేవిధంగా ట్రావెల్ అలవెన్స్ చూసుకున్నట్లయితే మీ ఓన్ వెహికల్ అయితే పర్ కిలోమీటర్కి ఫైవ్ రూపీస్, అదర్ వెహికల్స్ అంటే అదర్ మోడ్స్ ఏదైనా మీరు ఆర్టీసీ కానీ లేదంటే ఆటో అలాంటివి యూజ్ చేస్తే పర్ కిలోమీటర్కి టూ రూపీస్ అయితే మీకు ఇస్తారండి. అదేవిధంగా హెచ్ అలవెన్సెస్ అండి, ఎనిమిది గంటల వరకు అంటే వన్ డే వర్క్ చేస్తే మీకు ఎక్స్ట్రా నాలుగు వందల యాభై రూపాయలు. అలా కాకుండా ఫోర్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ మధ్యలో వర్క్ చేస్తే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఇస్తారు. రూమ్ రెంట్ ఎనిమిది వందల యాభై రూపాయలు, న్యూస్ పేపర్ అలవెన్స్ మూడు వందల రూపాయలు, మొబైల్ బిల్లు నాలుగు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. మరి ఇందులో ముఖ్యమైనది లీవ్ అండి. లీవ్కి సంబంధించింది సంవత్సరానికి పదిహేను రోజులు అయితే లీవ్ అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ప్రతి నెల రెండు లీవ్లు అయితే క్యాజువల్ లీవ్లు అయితే మనం అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా జాబ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేపాటికి వర్కింగ్ టైం చూసుకున్నట్లయితే ఇది జనరల్ అండి. సో జనరల్ డ్యూటీ కాబట్టి అంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఈ జనరల్ అవర్స్లో మాత్రమే మనం వర్క్ అనేది చేస్తామండి. కాబట్టి ప్రశాంతంగా చేసుకునే ఉద్యోగాలండి.
మరి దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళందరి యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం కదండి. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక షార్ట్ లిస్ట్ తీస్తారు. తీసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో క్యాండిడేట్స్ వాళ్ళందరూ కూడా కాల్ లెటర్ పంపించడం కానీ, లేదంటే ఎక్కడ ఇంటర్వ్యూ జరుగుతుందో ఆ ప్లేస్ చెప్పేసి సో ఇంటర్వ్యూలో అయితే పాలు పంచుకోమంటారండి. సో ఆ ఇంటర్వ్యూలో కనుక మనం కనుక బ్రేక్ చేస్తే ఈ ఉద్యోగం మనదేనండి. మరి దీనికి ఎలా అప్లై చేయాలి? దీనికి ఎలా అప్లై చేయాలంటేనండి, దీనికి సంబంధించినటువంటి Official website ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అప్లికేషన్ ఫామ్ కూడా లింక్ ఇస్తాను. మీరు అది ఫిల్ చేసి ఈ పోస్ట్కి అయితే అప్లై చేయండి అండి. అప్లై చేసేటప్పుడు మొట్టమొదటిగా మీరు ఏదైనా ఒక నేషనల్ బ్యాంకులోకి వెళ్ళి వెయ్యి రూపాయలు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పేబుల్ ఎట్ గుంటూరు అనే పేరు మీద అయితే తీయవలసి అయితే ఉంటుందండి. తీసిన తర్వాత అప్లికేషన్ అనేది మొత్తం ఫిల్ చేసి దాంతోపాటు మీ education qualification certificates, Aadhaar, caste, income, resident certificate, ఈ బ్యాంక్ డిమాండ్ డ్రాఫ్ట్ ఏదైతే ఉందో డీడీ, అది సెల్ఫ్ అటాచ్ గెజెట్ అటాచ్ చేసి general manager financial insurance department head office fourth floor Raghu mansions four by one Brodipet Guntur five double two double zero two ఇక్కడికైతే మీరు పోస్ట్ చేయవలసి అయితే ఉంటుందండి. అది కూడా ఈవినింగ్ ఫైవ్ లోపు, అది ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. సో స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా ప్రూఫ్ ఆఫ్ ఏజ్ అంటే మీ యొక్క ఏజ్ కోసం ఒక ప్రూఫ్, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, ఆ సర్టిఫికేట్స్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. లేదు మీకు ఏదైనా డౌట్ ఉంటే వీళ్ళతో కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డైరెక్ట్గా గుంటూరులో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాదు అనుకుంటే ఈమెయిల్ ఇచ్చారండి మనకి F I at the rate of A P G B dot C O dot I N in అండి. సో ఈమెయిల్ ద్వారా కూడా మీరు వాళ్ళతో డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. మరి పోస్ట్ నేమ్ విషయానికి వచ్చేపాటికి ఫైనాన్షియల్ లెటర్స్ కౌన్సిలర్ పోస్టులు అయితే ఉన్నాయండి. సో దీనిలో భాగంగా మనకి ఒంగోలు, కడప, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, సో ఈ ప్లేసెస్లో మనకి కాంట్రాక్ట్ బేస్ మీద అయితే పోస్ట్ యొక్క వేకెన్సీస్ అయితే ఉందండి. కాబట్టి అర్హత అవకాశం కలిగిన ప్రతి ఒక్క అభ్యర్థి ఈ పోస్టులకైతే అప్లై చేయండి అండి. సో అప్లికేషన్ ఫామ్ అనేది స్క్రీన్ మీద కనబడుతుంది, ఇలా ఉంటుందండి. సో అప్లికేషన్ ఫామ్ మీద మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ పర్సనల్ ప్రొఫెషనల్ డీటెయిల్స్ ప్రతిదీ ఫిల్ చేసి దీంతో పాటు డిమాండ్ డ్రాఫ్ట్ కూడా ఫిల్ చేసి I mean attach చేసి గెజిటెడ్ అటాచ్ చేసి కూడా సైజు సబ్మిట్ అయితే చేయండి అండి. సో దీనికి సంబంధించిన ప్రతి ఒక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ మెయిల్ ఐడితో కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మీరు ఏ డిస్టిక్ నుంచి అయితే చూస్తున్నారో ఆ డిస్టిక్ నేమ్ అనేది కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి అండి. Thank you.